Hello friends, నేను మీ Vandana. Welcome back to the channel Vandana Vivansh official. So ఇవాళ యాక్చువల్గా ఒక సర్ప్రైజ్ ఉందన్నమాట. నేను ఇన్ని రోజుల నుండి లాస్ట్ డే లాస్ట్ డే అని చెప్తున్నా కదా, ఆ డే అయితే వచ్చేసింది. నేను ఇప్పుడు డెలివరీకి అయితే వెళ్తున్నాను అనమాట. సో నాకు అసలు నో పెయిన్స్. దక్ష పుట్టినప్పుడు కూడా నాకు అసలు ఒక్క పెయిన్ కూడా రాలేదు, డైరెక్ట్గా వెళ్ళి అడ్మిట్ అయిపోయాను. సో అట్లాగే ఇప్పుడు కూడా మొత్తం 40 వీక్స్లో ఉన్నానన్నమాట. సో ఇంకా అందుకోసం ఇంకా నాకు కూడా ఓపిక అవ్వట్లేదు. ఎంతసేపు అయినా సరే ఇప్పుడు అయిపోతే బాగుండు, అయిపోతే బాగుండు, అయిపోతే బాగుండు అన్నట్టుంది. ఇంకా లాస్ట్ స్టేజ్ అందరికీ తెలిసిందే కదా, ఈ 8th month 9th month complete peak స్టేజ్లో ఉంటుంది. అది దట్టు నాది ఇంకా 40th week అంటే మీరు అర్థం చేసుకోండి నేను ఎంత స్ట్రగుల్ అవుతున్నానో. అసలు నాకు ఎప్పుడెప్పుడు డెలివరీ అవుతుందో, ఎప్పుడెప్పుడు చేయించుకుందామా అని ఉన్నాను. కాకపోతే మంచి రోజు కోసం వెయిట్ చేద్దాము అని వెయిట్ అయితే చేశాను. సో అందుకోసం ఇంకా సరే ఈరోజు ఇన్ని డేస్లో ఇవి ఏది ముందుంటే ఆ డేట్ ముందు చూస్ చేసేసుకొని ఇప్పుడైతే నేను డెలివరీకి అయితే వెళ్తున్నాను అనమాట. యాక్చువల్గా డాక్టర్ నాకు మార్నింగ్ 7:30 ఆ టైంకే రమ్మనింది. కానీ నాకు కొంచెం లేట్ అయిపోయింది. నేను కొంచెం టెంపుల్కి వెళ్ళి మొక్కేసి మళ్ళీ ఇంకా బాబుని అన్నీ సర్దుకొని వెళ్ళాలి కదా. సో మేము నలుగురమే కదా ఉండేది. సో అందుకోసమే కొంచెం మెల్లిగా కొంచెం అన్నీ చకచకా చేసుకోకుండా కొంచెం మెల్లిమెల్లిగానే నిదానంగా చూసుకుంటూ వెళ్ళేసరికి మాకు అక్కడే 8:30 అయిందనమాట. ఇంకా డాక్టర్ అప్పటికే ఎలాగో మా హస్బెండ్ వాళ్ళ సార్ కాబట్టి సో ఇంకా అప్పటికే ఇంత లేట్ అయిపోయింది కదా అనేసి అంటే లేదు అని ఇంకేదో ఒకటి చెప్పాము. సో ఇప్పుడైతే ఇంకా హాస్పిటల్ అయితే దగ్గరకు వచ్చేసామన్నమాట. ఇంకా పార్క్ చేసేసి పైకి వెళ్ళిపోయి ఇంకా అక్కడ సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి ఇంకెట్లాగో మీకు తెలిసింది కదా, అంత పెద్ద టైం అయితే పట్టదు మనకి. సర్జరీ అంటే తొందరగానే అయిపోతుంది, విత్ ఇన్ 1 అవర్ లోపు అయిపోతుంది. ఇంకా అసలు ఫ్రాంక్గా చెప్పాలంటే కనుక కట్ చేసి బేబీని తీయడం తొందరగా అయిపోతుంది, బట్ ఆ స్టిచెస్ వేయడానికి టైం పడుతుంది కదా. సో అదనమాట. నాకైతే అసలు ఏం టెన్షన్ లేదు. ఫస్ట్ టైం అయితే చాలా టెన్షన్గా ఉండేది, ఎలా అవుతుందో ఏంటో అనేసి. బట్ ఆల్రెడీ ఒకసారి ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి ఇప్పుడు అంత పెద్దగా టెన్షన్ లేదు. సో అందుకోసమే హ్యాపీగా వెళ్తున్నాను. నేను అందరికీ చెప్పేది ఏంటంటే కొత్తగా ప్రెగ్నెన్సీ ఉండి డెలివరీకి వెళ్ళే వాళ్ళు అసలు ఏం టెన్షన్ పడకండి, ఎందుకంటే ఇది కామన్. ఇంకా మనం చచ్చినట్టు డెలివరీకి వెళ్ళాల్సిందే, అమ్మాయి అయినాక ప్రెగ్నెన్సీ రావాల్సిందే, డెలివరీ అవ్వాల్సిందే, అదైతే కామన్. సో ఇంకా నార్మల్ C-సెక్షన్ అనేది పక్కన పెట్టేస్తే అది మనకు తప్పదు కాబట్టి మైండ్ స్ట్రాంగ్ చేసుకొని వెళ్ళిపోవాలి అని నేను ప్రాక్టికల్గా ఆలోచిస్తాను. సో ఇంకా మా వారైతే కార్ అయితే పార్క్ చేస్తున్నారు అనమాట. ఇంకా వీడు చూడండి వచ్చి ఆడుతున్నాడు. ఇంకా నేను ఆ లోపు డ్రెస్సింగ్ అవన్నీ మనకి చేంజ్ చేస్తారు కదా, సో ఆ చేంజ్ చేసుకోవడానికి నేను వెళ్ళాను అనమాట. ఇంకా మా వారైతే ఫార్మాలిటీస్ అన్నీ ఉంటాయి కదా, సైన్స్ అవన్నీ, సో అవన్నీ పెట్టేస్తున్నారు. అండ్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియోస్ నచ్చితే వీడియోని please like, share and subscribe. కొంచెం సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. సో నేనైతే వచ్చేసాను అనమాట. ఇంతకీ నాకు పుట్టింది బాబు ఆ పాపనా? మీరు గెస్ చేయండి. బాబు అయితే బాబు అని కమెంట్ చేయండి, పాప అయితే పాప అని కమెంట్ చేయండి. నా డెలివరీ అయితే అయిపోయింది. సో ఇంకా దక్ష అయితే ఆడుకుంటున్నాడు అనమాట. ఇంకా మా తమ్ముడైతే ఎవరే నీకు చెల్లి వచ్చిందా, నీకు తమ్ముడు వచ్చిందా అని అంటున్నాడు. బట్ తమ్ముడా చెల్ల అనేది నేనైతే ఈ వీడియోలో అయితే నేను రివీల్ చేయను, ఎందుకంటే కొంచెం మీరు గెస్ చేసి పాపనా బాబు మీరు గెస్ చేసి నా కింద కమెంట్ పెట్టండి. నేను బేబీని అయితే చూపిస్తాను. నాకంటే ఫస్ట్ బేబీని చూపించొద్దు, డిస్ట్ అవుతుంది, ఇలాంటి ఫార్మాలిటీస్ ఏవి నేను ఫాలో అవ్వను. ఎందుకంటే ఎలా జరిగేది అలా జరుగుతుందని స్ట్రాంగ్గా నమ్మే అమ్మాయిని కాబట్టి సో నేను ఇవన్నీ పెద్దగా పట్టించుకోను అనమాట. ఇంకొకటి నా మైండ్లో ఏముంటుందంటే మనం ఎన్ని పట్టించుకుంటే అన్ని టెన్షన్స్ మనమే పడాల్సి వస్తుంది అండ్ వాటిని మనం ఇంకా అట్రాక్ట్ చేసినట్టు ఉంటుంది అన్నది నా ఫీలింగ్, నా పర్సనల్ ఒపీనియన్ ఇదైతే. సో అందుకోసం అనమాట. ఇంకా దక్ష అయితే చూస్తూ అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ తిరుగుతున్నాడు. నేనైతే ఐసీయూలో ఉన్నాను. సో ఫస్ట్ డే అయితే ఐసీయూలో పెట్టారు. ఇంకొకటి ఏంటంటే నాకు ఫస్ట్ టైం దక్ష డెలివరీ అయినప్పుడు నాకు వీడు మార్నింగ్ డెలివరీ అయితే నేను 3 డేస్కి నడిచాను. బట్ ఈసారి ఏంటంటే నాకు మార్నింగ్ డెలివరీ అయింది, ఈవినింగ్ కల్లా నేను నడిచాను. నాకు పెయిన్స్ కూడా అంతగా లేవు అండ్ నాకు C-సెక్షన్ అయింది. సో ఇదన్నమాట నా బేబీ. సో బేబీని చూసాకైనా సరే మీరు బాబనో పాపనో మీరు గెస్ చేసి కింద నాకు కమెంట్స్లో కమెంట్ చేయండి. నా బేబీ ఎలా ఉన్నాడో కూడా కమెంట్ చేయండి. సో ఇదన్నమాట. ఈ హాస్పిటల్స్లో పిల్లల్ని పట్టుకుని అస్సలు ఉండలేమండి బాబాయ్, చాలా ఇబ్బందిగా ఉంది పాపం మా వారికి.
ఇప్పుడు రెండుకు మంచిగా చూస్తున్నా.
వాడికి చూపిరవండి, వాడికి ఇంకా చూపి చేసి.
తాగాడు.
పార్టీ లేదా పుష్ప? పార్టీ అక్క.
కిసి బాబుకి.
ఏం చేస్తాడో తెలియదంట.
ఖతం.
మా మమ్మీకి అయితే చాలా కంగారు ఉందన్నమాట, ఇంటికి వెళ్ళినాక ఏం చేస్తారో బేబీని అనేసి. ఎందుకంటే దక్ష ఎవరినైనా సరే ఏ పిల్లలనైనా సరే రానివ్వడు. ఎవరైనా కొంచెం దగ్గరకు వచ్చిన వాళ్ళు ఏమైనా ముట్టుకున్నా సరే బాధేస్తుంటాడు, కొట్టేస్తుంటాడు అనమాట. అందుకోసం పాపం మమ్మీ చాలా టెన్షన్ అయితే పడుతుంది. సో నేనైతే ఇప్పుడు మొత్తం సెట్ అయిపోయాను. నాకు కొంచెం అనస్థేషియా అవంతా కూడా తగ్గిపోయినాయి, కొంచెం పెయిన్ తెలుస్తుంది ఇప్పుడైతే. ఇంకా మా మమ్మీ అయితే బేబీకి ఇంకా తను మసాజ్ చేయడం అయితే స్టార్ట్ పెట్టేస్తుంది అనుకుంటా ఇప్పుడు. పాపం దాన్ని అట్లాగే పడుకొని కొంచెం చూస్తున్నా కూడా సెట్ అవ్వట్లేదు. సో అందుకోసమే ఇంకా కంటిన్యూగా అక్కడే ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే నాకు డెలివరీ నవంబర్లో అయింది, నవంబర్ 19th అయింది. కానీ నేను లేట్ పోస్ట్ చేస్తున్నాను కదా. సో అప్పటి నుండి ఇప్పటి వరకు పోస్ట్ చేయకపోవడానికి రీజన్స్ చాలా ఉన్నాయి నా దగ్గర. సో అందుకోసమే నేను అన్నీ కొంచెం మెల్లిగా లిమిటెడ్గా అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇంకా చెప్పాను కదా నేను మార్నింగ్ నుండి అసలు ఓన్లీ బాత్ చేయించారు బేబీకి. అప్పటి నుండి మళ్ళీ ఇప్పుడు వరకు ఏం మసాజ్ కానీ అలాంటిది ఏం చేయలేదన్నమాట. అందుకని ఇంకా ఇప్పుడు మసాజ్ చేయించేసి డ్రెస్ వేద్దాం అనేసి ఇంకా మసాజ్కి అయితే కూర్చుంది. ఇంకా మన మమ్మీల గురించి మనకు తెలిసిందే కదా, వాళ్ళు ఎప్పుడు చూసినా బేబీస్కి మసాజ్ చేయాలి మసాజ్ చేయాలి. బట్ మసాజ్ చేస్తే చాలా మంచిది బేబీస్కి. సో అందుకోసం ఇంకా మసాజ్ చేపిస్తే వాళ్ళ హ్యాండ్స్ కానీ లెగ్స్ కానీ అన్నీ ఫ్రీ అయ్యి స్ట్రాంగ్ అవుతాయి కదా. సో అందుకోసం ఇంకా మా మమ్మీ ఆ పని మీద కూర్చుందనమాట బేబీకి. అందరం అయితే చాలా హ్యాపీగా ఉన్నాము. అండ్ ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూస్ అయితే చాలానే వస్తున్నాయి కానీ సబ్స్క్రిప్షన్స్ రావట్లేదు. కొంచెం మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు కూడా కొంచెం హ్యాపీనెస్ ఉండి నాకు ఇంకా వీడియోస్ పోస్ట్ చేయబుద్ధి అవుతుంది. కానీ ఇప్పుడు నాకు ఏవైతే సబ్స్క్రైబర్స్ రావట్లేదు, వ్యూస్ రావట్లేదు, అందుకోసం నేను చాలా అప్సెట్లోకి వెళ్ళిపోయి నేను కనీసం వీడియో పోస్ట్ చేయడానికి కూడా నాకు ఇంట్రెస్ట్ రావట్లేదు అనమాట. బట్ ఏంటంటే నా లైఫ్లో ఏమేమి జరిగేది ప్రతిదీ నేను పోస్ట్ చేసుకోవాలి, ప్రతిదీ నాకు ఒక మెమొరబుల్గా గుర్తుండాలి అనేసి నేను ఈ వీడియోస్ అన్నీ కూడా షేర్ చేస్తున్నా, ఎంత లేట్ అయినా సరే. So friends, please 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 నా చిన్న రిక్వెస్ట్ అండ్ హంబుల్ రిక్వెస్ట్ అనుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. సో ఇదనమాట ఈ రోజుకైతే నా వీడియో అయితే మొత్తం నా డెలివరీ ఇదంతా కూడా ఇలా జరిగింది. యాక్చువల్గా నేను కొన్ని రీల్స్ అవన్నీ కూడా చేద్దాం అనుకున్నాను, కానీ మా మమ్మీ అసలు ఒప్పుకోలేదు. ఏం చేస్తావు, అవసరమా నీకు, ఇలా చెయ్యొచ్చా అలా చెయ్యొచ్చా అనేది. సర్లే ఇంకా తనని ఎందుకు అప్సెట్ చేయడం అనేసి నేను ఊరుకున్నాను. ఇంకా మళ్ళీ ఆ మసాజ్ అయిపోయింది కదా, మసాజ్ అయిపోయినాక నాకు ఇందాక చూపించింది ఆ మసాజ్ ఆఫ్టర్నూన్ ఈవినింగ్ టైం అనమాట. ఇప్పుడు మిడ్ నైట్ అవుతుంది. మిడ్ నైట్ 11కో 12కో మళ్ళీ పాపం బేబీని తీసుకొని మళ్ళీ మసాజ్ అయితే చేస్తుంది. ఇది జరుగుతుంది అనమాట. సో ఇప్పుడైతే ఫ్రెండ్స్, సో ఈ రోజుకైతే ఇది నా వీడియో. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ మీకు బాబు అయితే బాబు, పాప అయితే పాప, ఎవరు అనిపిస్తే వాళ్ళు I mean వాళ్ళు అనేసి కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతా, అరే నాకు కూడా కామెంట్స్ వస్తున్నాయి, కొంచెం వీళ్ళు కూడా ఇంట్రెస్ట్ ఉన్నారు కదా, పాపనో బాబువో చెప్తున్నారు కదా అనేసి అనిపిస్తుంది అనమాట. సో అదనమాట మ్యాటర్. ఈ రోజుకైతే ఇది నా వీడియో. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Hope you like it. Thank you so much for watching.